పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఇది నా రక్షణ సాక్ష్యము. నేను మే రెండో తారీఖు అయితే రక్షణలో కూర్చున్నాను. పాస్టర్ గారు నా తల మీద కొబ్బరి నూనె వేసి ప్రార్థన చేసి నన్ను దేవునికి ప్రతిష్ఠించి ప్రార్థనలో కూర్చోబెట్టారు. ఆ దినం మొదలుకొని నేను చేసిన ప్రతి పాపము, అది అబద్ధమే కావచ్చు, తల్లిదండ్రులు తెలియకుండా డబ్బుల్ని తీసుకొని నా పర్సనల్ ఖర్చులకు వాడుకోవటం, అలాగే నేను చేసిన ప్రతి పాపమును పాస్టర్ గారు తెలియజేసి ఒప్పింపచేశారు. తర్వాత దేవుడు నాకు కొన్ని దర్శనాలు బయలుపరిచారు. దానిలో మొదటిగా ఎవరో ఒక వ్యక్తిని కాల్చివేసినట్టు వచ్చింది. అది పాస్టర్ గారికి చెప్తే పాస్టర్ గారు, అయ్యా ఆ వ్యక్తి ఎవరో కాదు, అది నువ్వేనయ్యా, పాప జీవితంలో ఉన్న నిన్ను కాల్చివేసి నూతన జీవితాన్ని అనుగ్రహించాడయ్యా దేవుడు అని చెప్పారు. తర్వాత ప్రార్థన చేసుకుంటుంటే కొంతమంది నన్ను తీసుకువెళ్ళి వారి మధ్యలో పెట్టి నన్ను బాగా కొడుతున్నారు. దూరం నుంచి ఒక గుర్రం మీద ఒక యుద్ధ వీరుల్లాగా వచ్చి నన్ను వారి మధ్య నుంచి కాపాడి వాళ్ళ రాజ్యానికి తీసుకెళ్ళినట్టు వచ్చింది. నే అది పాస్టర్ గారికి చెప్తే పాస్టర్ గారు ఏమన్నారంటే, అయ్యా నువ్వు లోకంలో అందరి చేత కొట్టింపబడుతున్నావు, కానీ దేవుడే వచ్చి నిన్ను కాపాడి తన రాజ్యానికి తీసుకెళ్ళాడు అన్నాడు. అప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. తర్వాత తర్వాత దర్శనం ఏంటంటే, నాకు దర్శనంలో ఒక నేను చీకట్లో ఉన్నాను. ఒక లాంతర్ పట్టుకొని ఒక వ్యక్తి నా వైపు నడుచుకుంటూ వస్తున్నాడు. నాకైతే మొదటగా చాలా భయం వేసింది. తర్వాత ఆ బిడ్డ వచ్చి నన్ను చాలా దూరంలో ఉన్న వెలుగులోనికి నడిపిస్తున్నాడు. అది పాస్టర్ గారు చెప్తే, అయ్యా నువ్వు చీకట్లో ఉన్నావు, ఒక వ్యక్తి నిన్ను లాంతరు పట్టుకొని వెలుగులోకి నడిపిస్తున్నాడు, అంటే ఇక నీకు చీకటి అంటే భయం లేదు, ఇక దేవుడు నిన్ను రక్షించుకున్నాడయ్యా అని చెప్పారు. తర్వాత మరి ఒక దర్శనం ఏంటంటే, ఒక తెల్లని వస్త్రాలు ధరించుకొని ఒక ఆయన ఒక పెద్ద రథం వేసుకొని నా ముందుకు వచ్చారు. నేనైతే ఫస్ట్ ఆ రథం చూసినమ్మటి ఇంత పెద్ద రథం అని నేను భయపడ్డాను. ఆ రథం ఎక్కినప్పుడు నాలో ఉన్న భారం అంతా పోయినట్టు అనిపించింది. అలాగే ఆ రథం మీద ఎక్కించుకొని నన్ను ఆకాశంలోనికి తీసుకువెళ్ళినట్టు వచ్చింది.
అది పాస్టర్ గారు చెప్తే, మంచిదేనయ్యా, దేవుడు తన రాజ్యానికి నిన్ను తీసుకెళ్తున్నాడు అని చెప్పారు. తర్వాత పరలోకం నరకం కోసం ప్రార్థన చేస్తుంటే మొదటగా పరలోకము, నేను నా ఎదుట ఒక పెద్ద తలుపు ఉంది. ఆ తలుపు తెరిచిన వెమ్మటే ఒక మెట్లు, ఇటు మంచు పొగ ఉంది, అటు మంచు పొగ ఉంది, మధ్యలో మెట్లు. నా ఎదురు చాలామంది తెల్ల వస్త్రాలు వేసుకొని నడుస్తున్నారు. అక్కడ ఒక ఆయన అక్కడ ఒక ఆయన సింహాసనం మీద కూర్చొని అందరినీ లోపలికి ఆహ్వానిస్తున్నట్టు నేను చూశాను. తర్వాత నరకం కోసం ప్రార్థన చేస్తుంటే ఒక పెద్ద అగ్నిజ్వాలలో చాలామంది మనుషుల్ని తోసేస్తున్నారు. వాళ్ళందరూ కాపాడండి కాపాడండి అని అరుస్తున్నారు. నాకైతే చాలా భయం వేసింది. తర్వాత కొంతమందిని ఏమో ఒక చెక్క మీద మేకులు కొట్టి ఆ మేకుల మీద వాళ్ళని డ్యాన్స్ చేపిస్తున్నారు. నేనైతే దాన్ని చూసి చాలా భయపడ్డాను. అది పాస్టర్ గారు చెప్తే, అయ్యా నువ్వేం భయపడబాకయ్యా అని చెప్పారు. తర్వాత నేను దేవుని వాగ్దానం కోసం ప్రార్థన చేస్తుంటే యోహాను సువార్త పదహారు అధ్యాయము ఇరవై మూడవ వచనము,
ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడగరు. మీరు తండ్రి తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఈ వాగ్దానం అయితే దేవుడు నాకు దయచేశాడు. తర్వాత జీవగ్రంథంలో పేరు కోసం ప్రార్థన చేస్తుంటే జీవగ్రంథంలో పేరు కోసం నేను చాలా రోజులు ప్రార్థన చేశాను, కానీ రాలేదు. ప్రార్థన చేసుకుంటుంటే మొదటగా నాకు సంసోన్ అని వచ్చింది. అది పాస్టర్ గారికి చెప్తే దేవుడు బయలుపరిచిందో కాదో అని ప్రార్థన చేస్తే, అయ్యా నువ్వు సంసోన్ అని పేరు పెట్టుకుంటే దేవుని మార్గం నుంచి తొలగిపోతావు, అసలు నువ్వు మా చేతికి అందమని చెప్పారు. దాని తర్వాత నేను ఆ పేరు కోసం ఆ పేరు వదిలేసి మళ్ళీ జీవగ్రంథంలో పేరు కోసం ప్రార్థన చేస్తుంటే ఒక పెద్ద బుక్కు, దాని మీద జీవగ్రంథం అని రాసింది. అది తెరిచినమ్మటే నాకు యోబు అని కనిపించింది. అది పాస్టర్ గారు చెప్తే ప్రార్థన చేసి అవునయ్య దేవుడు బయలుపరిచిందని చెప్పారు. ఇదే నా రక్షణ సాక్ష్యం.